హాయ్ అండి, టమాటో పచ్చడి చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసాక ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. ఇందులోనే కొంచెం పల్లీలు కూడా వేసి వేసుకుందాము. పల్లీలు ఫ్రై అయ్యాయండి, తీసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాయండి, తీసేద్దాము. అదే నూనెలో అదే కళాయిలో టమాటాలు వేసుకొని ఉడికించుకుందాం. కొంచెం చింతపండు కూడా వేసుకుందాము. ఒక రెండు మూడు నాలుగు ఎల్లిపాయ రెమ్మలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఉడికించుకుందాము ముక్కలు, టమాటా ముక్కలు. టమాటాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం మిక్స్ చల్లారాక మిక్సీ పట్టుకుందాము చట్నీ. చట్నీకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొంచెం టమాటో ముక్కలు యాడ్ చేసుకుందాము. చట్నీ మిక్సీ పట్టేనండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కినాక ఒకటి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసుకుందామండి. తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకుందాము. ఫ్రో పోపు ఫ్రై అయ్యాక కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి యాడ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది టమాటా పల్లీ చట్నీ. అన్నంలోనికి, ఇడ్లీ, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అంతే, రెడీ అయిపోయిందండి టమాటా పల్లి చట్నీ.